కలికిరి ఈద్గా మస్జిద్ వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఈద్గా మస్జిద్ వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. కలికిరి క్రాస్ రోడ్ ఈద్గా మస్జిద్ వద్ద జమియత్ ఉల్మా ఏ హింద్ జిల్లా అధ్యక్షులు ఎన్ఎండి ముస్తఫా హజరత్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో యువత ఉత్సాహంగా పాల్గొని నలభై యూనిట్ల రక్తం దానం చేశారు. అంతకుముందు ఈద్గా మస్జిద్ ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు జరిగిన సమావేశంలో ముస్తఫా హజరత్ రక్తదాతలకు అభినందించారు. ఈ కార్యక్రమంలో జమియత్ ఉల్మా ఏ హింద్ సభ్యులు జాఫర్ హజరత్, కరీముల్లా హజరత్, గోల్డ్ అబ్దుల్లా, ముజ్తబా, ముక్తగా బాషా, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ డాక్టర్ల బృందం నరసింహులు, ధనుంజయ, వెన్నెల, నవీన్ పాల్గొన్నారు.